Thullur C R D A కార్యాలయం వద్ద శుక్రవారం నాడు సమస్యల పరిష్కారం కోసం రాజధాని పారిశుద్ధ కార్మికుల ఆందోళన జరిగింది. ఈ మేరకు రాజధాని ఏరియా పారిశుద్ధ కార్మిక సంఘ గౌరవ అధ్యక్షుడు ఎం రవి మాట్లాడారు. ప్రజా రాజధాని అంటే రాజధానిలో పారిశుద్ధ విధులు నిర్వహిస్తున్న కార్మికులకు నెలల తరబడి జీతాలు చెల్లించకుండా వారి కడుపులు కాల్చడమేనా అని ప్రశ్నించారు. రాష్ట్రమంతా పారిశుద్ధ విధులు నిర్వహిస్తున్న కార్మికులకు ఇరవై ఒక్క వేల రూపాయలు ఇస్తూ రాజధానిలో పనిచేస్తున్న కార్మికులకు మాత్రం పన్నెండు వేల రూపాయలతో సరిపెట్టడం న్యాయమేనా అని ప్రశ్నించారు. వీరి జీతాలు పెంచేందుకు ప్రభుత్వానికి చేతులు రావడం లేదా? స్వచ్ఛ ఆంధ్ర పేరుతో ఒక్క పక్క కార్మికుల కాళ్లు కడిగి నీళ్లు నెత్తిన చల్లుకోవడం, వారికి శాలువాలు కప్పడం చేస్తూ రాజధానిలో మాత్రం అదే పని చేస్తున్న పారిశుద్ధ కార్మికులకు జీతాలు కూడా సక్రమంగా ఇవ్వకుండా కార్మికులను, వారి కుటుంబాలను అర్ధాకలితో కాల్చుకు తినడం దుర్మార్గమని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ కార్మికులకు ఇస్తున్న విధంగా రాజధానిలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు కూడా ఇరవై ఒక్క వేల రూపాయలు ఇవ్వాలని రవి డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం సిఆర్డీఏ అధికారులకు అర్జీ అందజేశారు.
పని భద్రత, పని భద్రత, పని భద్రత, పని భద్రత. వర్ధిల్లాలి రాజధాని ఏరియా పారిశుద్ధ్య కార్మిక సంఘం, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.